హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా డేస్ అయిపోయింది కదా ఒక లాంగ్ వీడియోని అప్లోడ్ చేసి. షార్ట్ వీడియోస్ అయితే అప్పుడప్పుడన్నా అప్లోడ్ చేస్తూ ఉన్నాను, వీక్లీ వన్స్ అన్నా. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటే అసలు టైమే కుదరట్లేదండి, అంత బిజీ అయిపోయాను. ఇంకా ఇది కూడా మన తిరుమలకి వెళ్ళామన్నమాట. మేము తిరుమలకి వెళ్ళిన వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే స్టార్టింగ్ నుంచి మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం కదా, అప్పటి నుంచి వీడియో అయితే తీసుకున్నానండి. ముందైతే మా ఇంట్లో మేమైతే పూజ చేసుకున్నాము. ఆ రోజు పొద్దున్నే లేచేసాను, ఫోర్కే లేచి స్నానాలు చేసేసి పూజ అయితే చేసుకున్నామన్నమాట. మనము మెయిన్ ఏమంటే ఎక్కడికన్నా ఇలా తీర్థయాత్రలకు అంటే ఇలా దేవుని దర్శనానికి వెళ్తున్నామంటే మనం ముందు ఇంట్లో పూజ చేసుకుంటాం కదా. మెయిన్ తిరుమలకి వెళ్తున్నామంటే కంపల్సరీ పూజ చేసుకుంటాము, ఇంట్లో దండం పెట్టుకొని స్టార్ట్ అవుతాము. ఆ రోజు మాకు బస్సు వచ్చేసి మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ మధ్యలో అండి. కానీ మేమైతే ముందే స్టార్ట్ అయిపోయాము, సిక్స్ థర్టీకే స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. ఎందుకంటే బెంగళూరు ట్రాఫిక్ గురించి తెలిసిందే కదా, ఇక్కడ మనం ముందే స్టార్ట్ అవ్వకుంటే వాళ్ళు చెప్పిన బస్ టైమింగ్కి మనం రీచ్ అవ్వలేం కదండి. అందుకే ఇలా ముందే స్టార్ట్ అవ్వాలన్నమాట. అక్కడికి మేము సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యింటే అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ ఫిఫ్టీన్కి అంతా రీచ్ అయిపోయాము. కానీ ఏమో ఒక్కొక్కసారి ట్రాఫిక్ వల్ల వన్ అవర్ టూ అవర్స్ ఎక్కువే పట్టొచ్చే టైం అని చెప్పి ఇలా ముందే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మేము రావాల్సిన ఐటీఐ గేట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఐటీఐ గేట్ కానీ హొస్కోట కానీ ఇచ్చారు మాకైతే స్టార్టింగ్ పాయింట్ బస్సు ఎక్కాల్సింది. కానీ మేమైతే ఐటీఐ గేట్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇంకా మా లక్కీ ఇక్కడికి వస్తూనే ఆకలి అంటుంటే చాక్లెట్ ఇచ్చాను, తింటూ ఉన్నాడు. ఇక్కడ ఏం ఎందుకు నవ్వుతున్నానంటే పొద్దున్నే చాక్లెట్ తింటున్నాడు కదా టిఫిన్ తినకముందే, అందుకే నవ్వుతూ ఉన్నామన్నమాట ఇక్కడ. ఇంకా మేము ఎక్కాల్సిన బస్సు అయితే ఎక్కేసామండి. మామూలుగా మేమైతే మ్యాక్సిమం తిరుమలకి వెళ్ళాలన్నా విజయవాడకి వెళ్ళాలన్నా మేము ఎక్కువగా అంటే ఎక్కువ ట్రైన్ జర్నీసే చేస్తూ ఉంటామండి. కానీ ఆ రోజు ఏమైందంటే మాకు ట్రైన్స్ ఆ టైంకి లేవన్నమాట, అవైలబుల్లో లేవు. అందుకే ఇలా బస్ అయితే బుక్ చేసుకున్నాము. మాకు మెయిన్ ఇంకోటి ఏమంటే బస్ జర్నీస్ అంటే అసలు సరిపోవండి మాకు, అంటే నాకు లక్కీకే అనమాట. మెయిన్ ఇలా బస్సు కానీ కార్ కానీ ఎక్కామంటే మాకు వామిటింగ్ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట, అలా ఉండిపోద్ది మా ఇద్దరికైతే. ఈ మధ్య నాకైతే కొంచెం అడ్జస్ట్ అయిపోయిందండి, అలా వామిటింగ్స్ ఏం రావట్లేదు. కానీ మా లక్కీ మాత్రం అలానే ఫీల్ అవుతూ ఉంటాడు, అందుకే బస్సు ఎక్కగానే పడుకున్నాడనమాట. ఇంకా ఈ లాలీపాప్ ఏమంటే మాకు బస్సు అయితే ఒక చోట ఆపారండి టిఫిన్ కోసం అని, అది కూడా లెవెన్కి ఆ టైంలో ఆపారనమాట. మా లక్కీకి అయితే ఈ లాలీపాప్ కావాలని తెచ్చుకున్నాడు. ఇంకా మేము టిఫిన్ అయితే ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నామండి, దోశలు వేసుకొని తెచ్చుకున్నాము. ఇంకా అది బస్సు ఎక్కగానే తినేసామన్నమాట. కానీ బస్సు చాలా లేటుగా ఆపారు టిఫిన్కి అయితే, అందుకే అక్కడైతే ఏం తినలేదండి టిఫిన్ సెంటర్ దగ్గర. ఇంకా మేము తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. ఇది తిరుపతిలోనే అనమాట. తిరుపతిలో బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఒక హోటల్ అయితే ఉండింది. మాకైతే ఫుల్ ఆకలి అనిపించింది అనమాట, వెళ్తూనే ఫస్ట్ తినేసాము.
అక్కడైతే నేనైతే మీల్స్ చెప్పుకున్నాను, మా ఆయన అయితే వెజ్ పలావ్ చెప్పుకున్నాడు. మా లక్కీకి చపాతీ కావాలంటే ఇంకా నాకు ఇచ్చిన మీల్స్లోనే చపాతీ ఇచ్చారు. అంటే మా లక్కీ ఇంకా బస్సు ఎక్కి వామిటింగ్స్ అది ఇది అంటున్నాడు కదా, అందుకే కొంచెం తక్కువే తిన్నాడు అనమాట. ఇంకా మేము తీసుకున్న రూమ్ వచ్చేసి తిరుపతిలో బస్ స్టాండ్కి కొంచెం వాకబుల్ డిస్టెన్సే ఉండిందండి. అందుకే మేమైతే ఆటో అట్లాంటివి ఏం బుక్ చేసుకోలేదు, నడిచి వచ్చేసాం ఇక్కడికి, దగ్గరే అనమాట. Only five minutes walkable distance ఉండింది. ఇంకా ఈ హోటల్ నేమ్ వచ్చేసి పిఎల్ఆర్ గ్రాండ్ అండి. బస్ స్టాండ్కి అయితే చాలా దగ్గరే అనమాట, వాకబుల్ డిస్టెన్సే. ఈ హోటల్లో రూమ్ అయితే మేము అగోడాలో ముందే బుక్ చేసుకున్నాడు మా ఆయన అయితే. ఎందుకంటే మనకు అప్పటికప్పుడు బుక్ చేసుకున్నాం అనుకోండి రేట్ ఎక్కువ అవుతుంది కదా. అదే ముందు ఒక యాప్లో, అగోడా అనే యాప్లో బుక్ చేసుకుంటే మనకు కొంచెం రూమ్ రేట్ కూడా తగ్గుతుంది. ఇదే అనమాట హోటల్ అయితే మొత్తం చాలా బాగుంది, చాలా క్లీన్గా చాలా ప్లజెంట్గా అనిపించింది. ఇంకోటి ఏమంటే ఈ బస్ స్టాండ్కి కొంచెం దగ్గరే అని చెప్పాను కదా, కొంచెం దగ్గర కాదండి, చాలా దగ్గరే ఈ హోటల్ అయితే. మేమైతే కొంచెం దూరమే నడిచాము, ఒక ఫైవ్ మినిట్స్ నడిచింటాము. కానీ బస్ స్టాండ్కి ఒక షార్ట్ కట్ అయితే ఉంది హోటల్కి, ఒక చిన్న సందులాగా ఉందన్నమాట దీనికి ఆపోజిట్లో. అలా వచ్చామంటే చాలా దగ్గరే అనమాట. ఇంకా ఇక్కడికి వస్తూనే మాకు ఫుల్ వేడి అనిపించింది. ఎందుకంటే మాకు బెంగళూరులో క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది కదా, ఇక్కడైతే చాలా వేడి అనిపించింది. తిరుపతిలోకి ఎంటర్ అవుతూనే ఫుల్ చెమటలు పట్టేశాయి. ఇంకా ఇదేనండి మేము తీసుకున్న రూమ్ అయితే చాలా నీట్గా ఉండింది. కానీ ఈ రూమ్లో అయితే ఏసీ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా రూమ్లోకి ఎంటర్ అవుతూనే చల్లగా అనిపించింది. ఇంకా మా రూమ్ ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇంకా రూమ్లోకి ఎంటర్ అవుతున్న కబోర్డ్ అయితే ఇచ్చారనమాట. ఇలా అక్కడ మన లగేజ్ అంతా పెట్టుకోవచ్చు. దానికి ఆపోజిట్లో, కబోర్డ్కి ఆపోజిట్లో అయితే వాష్రూమ్ ఉండింది. వాష్రూమ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి ఇక్కడ. ఇంకా ఈ హోటల్ వాళ్ళే మనకు టవల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఒక పేస్ట్, బ్రష్, ఇంకా ఒక షాంపూ, ఇంకా ఒకటి మాయిశ్చరైజర్ ఇచ్చారనమాట. వాష్రూమ్లో పెట్టి ఉన్నారు, ఇదే చూపిస్తున్నాను ఇక్కడ చూస్తున్నారా, అవే అండి ఇవైతే. పేస్ట్, బ్రష్ ఉన్నాయి, సోప్స్ ఉన్నాయి, ఇంకా లిక్విడ్ షాంపూ, ఇంకా మాయిశ్చరైజర్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా సెల్ఫ్ లాగా అయితే ఇంకొకటి ఇచ్చారండి రూమ్లో అయితే. ఇక్కడ మన చెప్పులు అవన్నీ పెట్టుకోవడానికి బాగుండింది. ఇంకా దాని పక్కనే మిర్రర్ ఉండింది, ఒక చైర్ ఉండింది. ఈ చైర్లో కూర్చొని మనం బాగా రెడీ అవ్వచ్చు, మేకప్ అవ్వచ్చు అనమాట. అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇంకా ఇక్కడ మా లక్కీ వస్తుంది, టీవీ ఆన్ చేసుకొని చూసుకుంటున్నారు. మా లక్కీ మా ఆయన ఇద్దరు కూర్చొని టీవీ ఆన్ చేసుకొని చూసుకుంటున్నారు. ఇంకా ఏమంటే వాళ్ళు వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారండి, కాంప్లిమెంటరీ వాటర్ బాటిల్స్ అంట. టూ ఇచ్చారు వాటర్ బాటిల్స్ అయితే. ఇంకా బెడ్, ఇంకా ఒక ఫోన్ ఉండింది. ఆ ఫోన్లో మనకేమన్నా ఏమన్నా కాఫీ కానీ జ్యూస్ కానీ ఏమన్నా బ్రేక్ఫాస్ట్ కావాలన్నా మన రూమ్కి కాల్ చేసి చెప్పామంటే తెచ్చిస్తారనమాట. దానికి సపరేట్ అమౌంట్ ఉంటుంది. ఇక్కడైతే విండో ఓపెన్ చేసి చూసామంటే చాలా బాగుండిందండి. ఒక పక్క నుంచి అయితే తిరుమల కొండలు కనిపిస్తూ ఉన్నాయి, ఇంకో పక్క నుంచి అయితే తిరుపతి అంతా కనిపిస్తూ ఉంది అనిపించింది. ఇంకా మాకు ఆపోజిట్లో అయితే ఒక సినిమా హాల్ కూడా ఉండిందండి. ఇక్కడ చూస్తున్నారా, ఇవే అన్నమాట తిరుమల కొండలంతా.
చాలా బాగుంది కదా చూసేదానికైతే. మాకు కూడా చాలా బాగా అనిపించిందండి ఇలా ఓపెన్ చేస్తూనే. ఇంకా మనకైతే ఇక్కడ చైర్స్ ఇచ్చారు, ఒక ఒక టేబుల్ కూడా ఇచ్చారు మధ్యలో. ఇంకా మా లక్కీ కనిపించలేదంట తిరుమల కొండలు, అందుకే వాళ్ళ నాన్న అడిగి మరీ ఎక్కి చూస్తూ ఉన్నాడు. ఇక్కడైతే ఇంకో మిర్రర్ ఇచ్చారండి. నేను ఇందాక చెప్పాను కదా, కాంప్లిమెంటరీగా రెండు వాటర్ బాటిల్స్ ఇచ్చారు. ఇంకా హాట్ వాటర్ కాంచుకోవడానికి ఒకటి కెటిల్ ఉన్నింది. కాఫీ చేసుకోవడానికైతే మిల్క్ పౌడర్ ప్యాకెట్, ఇంకా నెస్కేఫీ పౌడర్ ప్యాకెట్, షుగరు, ఇంకా టీ కావాలంటే టీ టీ శాచెట్ ఉంటుంది కదా, అది కూడా ఉండిందనమాట. మనకు ఏది కావాలంటే అప్పటికప్పుడు వేడి నీళ్ళు వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా మా ఆయనకైతే కాఫీ కావాలని కాఫీ ఆర్డర్ పెట్టుకున్నాడు రూమ్కే. మాకు రూమ్లో ఇచ్చిన వాటితోనే మేము కాఫీ చేసుకోవచ్చు. నీళ్లు పోసి పౌడర్, మిల్క్ పౌడర్ అంట, కాఫీ పొడి అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా పాలతో చేసిన దానికి వాటర్తో చేసేదానికి. అందుకే ఇలా కాఫీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. నాకు కూడా కొంచెం హెడేక్గా అనిపించింది, ఎందుకంటే పొద్దున్నే లేచేసాం కదండి ఆ రోజు. అందుకే ఇలా కాఫీ తాగామంటే కొంచెం యాక్టివ్ అవుతుందని చెప్పి కాఫీ అయితే ఇలా ఆర్డర్ పెట్టుకున్నాము. కాఫీ కొంచెం తీయగా అనిపించింది మాకైతే, స్వీట్ ఎక్కువ ఉంది అనిపించింది. కానీ ఏం చేయలేం కదా, ఆర్డర్ పెట్టుకున్నాక తాగాల్సిందే. వాళ్ళైతే ముగ్గురికి సరిపోయేమైన కాఫీ ఇచ్చారండి. ఇంకా మా లక్కీకి అయితే మిల్క్ షేక్ కావాలంట, వెనిలా మిల్క్ షేక్ అయితే ఆర్డర్ చెప్పాము, అది తాగేశాడు. మేమైతే రూమ్కి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ టూ థర్టీ అలా అయిందండి. కాసేపు కూడా పడుకోలేదు నేనైతే, నేను పడుకోలేదు, మా ఆయన పడుకోలేదు. ఇంకా మా లక్కీ ఒకటి కాసేపు నిద్రపోయాడనమాట. ఇంకా లేస్తూనే అందరం రెడీ అయిపోయాము. నేను మీతో ఒకటి చెప్పడం మర్చిపోయాను కదా, ఆ రోజు అయితే మా మ్యారేజ్ డే అండి, మా పెళ్లి రోజు అనమాట. ఈసారి మా పెళ్లి రోజునైతే మేము తిరుపతిలో చేసుకుంటున్నాము. మేమైతే అందరం రెడీ అయిపోయి గుడికైతే వెళ్తూ ఉన్నామండి. ఏ గుడికి వెళ్తున్నామంటే కపిల తీర్థంకి వెళ్తున్నామండి. మేము మామూలుగా అయితే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అప్పుడు తిరుపతికి వచ్చిన్నాము. అప్పుడే వెళ్ళాల్సింది కపిల తీర్థము ఇక్కడ అవన్నీ, కానీ అప్పుడు కుదరలేదండి, టైం అస్సలు కుదరలేదన్నమాట. ఇంకా తిరుపతిలో కొన్ని చూడాల్సిన ప్లేస్లను చూసుకొని బై ఇంటికి వెళ్ళిపోయాము. ఈసారి అయితే వెళ్ళగలుగుతున్నాము. ఆ రోజు క్లైమేట్ అయితే కొంచెం మోడంగా అట్లా ఉండిందండి, వర్షం పడుతుందేమో అని అనుకుంటూ ఉన్నాం. కానీ ఆ రోజు అయితే వర్షం అయితే లేదనమాట. నేను మీతో ఒకటి మెయిన్ చెప్పడం మర్చిపోయాను కదా, అదేమంటే మాకు దర్శనం వచ్చేసి తిరుమలలో నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట, ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా మాకు దర్శనము స్టార్ట్ అయ్యేది. అందుకే మేమైతే మేము బయలుదేరింది సండేనే అండి, సండే మార్నింగే స్టార్ట్ అయ్యాము. అందుకే తిరుపతిలో ఒక నైట్ ఇక్కడ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తిరుమలకి స్టార్ట్ అవుతామన్నమాట. మేము ఎందుకు అలా ముందే ఇక్కడికి తిరుపతికి వచ్చామంటే, ఒకే రోజు మనము జర్నీ చేసి మళ్ళీ దర్శనానికి వెంటనే వెళ్ళాలంటే కష్టం కదా, టైర్డ్ అయిపోతాము, దర్శనంకి వెంట వెంటనే టెన్షన్ పడి వెళ్ళడం దేనికని చెప్పి ఇలా ముందు రోజే ప్లాన్ చేసుకొని తిరుపతిలో ఒక నైట్ ఉండి నెక్స్ట్ డే మామూలుగానే లేచి రెడీ అయ్యి వెళ్దాంలే తిరుమలకని ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారా తిరుమల కొండలు అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా, తిరుమల కొండలు అక్కడే అనమాట బస్ వెళ్ళే రూట్ అదంతా ఉంది ఆ పక్కే. ఇంకా మేము రావాల్సిన కపిల తీర్థంకి అయితే వచ్చేసామండి.
మామూలుగా అయితే మా ఆయన ప్లాన్ చేసింది మా పెళ్లి రోజుకి తిరుమలలో ఉండాలి, ఆ రోజు శ్రీవారి దర్శనం చేసుకోవాలి అని అనుకున్నాడంట. కానీ అది కుదరక నెక్స్ట్ డేకి టికెట్స్ బుక్ అయ్యాయి మాకైతే. అందుకే మేమైతే ఇలా పెళ్లి రోజుకి తిరుపతిలో ఉన్నామన్నమాట. ఇలా కపిల్ తీర్థంలో శివయ్య దర్శనం అయితే చేసుకుంటున్నాం ఆ రోజు. ఇంకోటి ఏమంటే మా ఆయన టికెట్స్ బుక్ చేసేటప్పుడు ఆ రోజు దివాళీ పండగ అనేది మర్చిపోయాడంట, చూసుకోకుండా టికెట్స్ బుక్ చేశాడు. మామూలుగా అయితే ఆ రోజు దివాళీ పండగ అండి, మేము తిరుమలకి వెళ్ళే రోజు. అది అనుకోకుండా జరిగిపోయింది. దివాళీ పండగ రోజే మేము శ్రీవారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారా, ఈ కపిల్ తీర్థంలో అయితే బయట షాప్స్ అవన్నీ పెట్టి ఉన్నారు. ఇలా మీరు కపిల్ తీర్థంకి వెళ్ళాలనుకున్నప్పుడు మీరు డే టైంలోనే ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫాల్ లాగా ఉందన్నమాట లోపల. అది మనము రాత్రిళ్ళు చూసామంటే అంత కనిపించదు కదా. అదే ఇలా కొంచెం లైట్ ఉన్నప్పుడే వెళ్ళామంటే మనం వాటర్ ఫాల్తో బాగా నీళ్ళతో బాగా ఆడుకోవచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఆ రోజు కూడా కొంచెం జనాలు ఎక్కువే ఉండారనిపించింది. మేబీ కార్తీక మాసం స్టార్ట్ అవబోతుందనేమో జనాలు కొంచెం ఎక్కువే ఉండారు. కార్తీక మాసం స్టార్ట్ అయ్యాక ఇక్కడ ప్లేస్ కూడా ఉంటుందో ఉండదో అండి, ఇంకా అక్కడ ఇక్కడంతా ఫుల్ అయిపోతారేమో. మనం ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతూనే హనుమాన్ గుడి అయితే కనిపిస్తుంది. తర్వాత కొంచెం ముందుకు వస్తూనే ఇలా గోవింద గుడి అయితే కనిపిస్తుంది అనమాట. గోవింద గుడి మేమేమనుకున్నామంటే లాస్ట్లో వెళ్ళేటప్పుడు వెళ్దాంలే, లోపలి మళ్ళీ చీకటి పడిపోతే మళ్ళీ కష్టం కదా అనుకొని హనుమాన్ గుడికి గోవింద గుడికి వెళ్ళకుండా లోపలికి వెళ్తూ ఉన్నామండి. మేము చేసిన మిస్టేక్ అదే అన్నమాట. ఎందుకంటే మేము లోపల వాటర్ ఫాల్ చూసుకొని శివయ్యని దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసరికి గోవింద గుడి హనుమాన్ గుడి రెండు క్లోజ్ చేసి ఉన్నారు. అదే అనిపించింది, ఏందబ్బా టైము అప్పటికి సిక్స్ థర్టీనే అయింది, అప్పటికి ఎందుకు క్లోజ్ చేశారే అనుకున్నాము. ఏవో మనకు రాసి పెట్టలేదులే అని ఇంకా అలా అయితే బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా ఇలా లోపలికి వెళ్ళే ముందైతే ఇలా పంచలింగాలు అయితే ఒక్కొక్క లింగం ఎక్కడెక్కడ ఉన్న లింగాలన్నీ ఇక్కడ గోడ పైన అయితే వేసి ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది పెయింటింగ్స్ అంతా అవన్నీ చూస్తూనే. మొత్తం ఎక్కడెక్కడ శివయ్యలు ఉన్నారో వాళ్ళందరినీ ఒకేసారి దర్శించుకున్నట్లు అనిపించింది. ఇంకా ఆ లింగాల పక్కన ఇక్కడ దక్షిణామూర్తి విగ్రహం అయితే కనిపించిందండి. దక్షిణామూర్తి పక్కన ఋషులంతా ఉన్నారు కూర్చొని. తర్వాత ఒక క్యూ లైన్ అయితే లోపలికి వెళ్ళేదానికి క్యూ లైన్ అయితే ఉండిందండి. క్యూ లైన్లో నుంచి కొంచెం ముందుకు వెళ్ళి లోపలికి ఎంటర్ అవుతూనే వాటర్ ఫాల్ కనిపిస్తుంది అనమాట. మామూలుగా అయితే మా లక్కీ నీళ్లు కనిపించాయంటే నీళ్ళతో ఆడుకోకుండా బయటికే రాడు అసలు. కానీ ఆ రోజు మాత్రం వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్దామని అస్సలు చెప్పనే లేదండి. వద్దు వద్దు అంటున్నాడు. ఏమంటే కొంచెం భయపడుతున్నాడు అనమాట ఆ వాటర్ని చూసి. ఫస్ట్ టైం చూస్తున్నాడు ఇలా వాటర్ ఫాల్ని, అందుకే కొంచెం చూసి భయపడ్డాడు. వద్దు వద్దు నేను రానని చెప్పాడనమాట. అందుకే మేమైతే ఇలా కోనేరు దగ్గరే కూర్చొని చూసుకుంటూ అలా కూర్చున్నాం కాసేపు అక్కడే.
మీరు ఇక్కడ గమనించారంటే ఈ వాటర్ ఫాల్ అయితే పైనుంచి రావట్లేదండి, ఆ వాటర్ అయితే కొండ మధ్యలో నుంచి వస్తున్నాయి. అక్కడ ఏదో కొంచెం సందులాగా ఉంటుందంట, సందులో నుంచి వాటర్ వస్తాయి కిందికైతే. నేను ఏమనుకున్నాను, నైట్ అయితే అసలు ఈ వాటర్ ఫాల్ చూడలేమేమో, అసలు కనిపిదేమో అనుకున్నాం. కానీ ఈ నైట్ టైం చూస్తున్నారా, వాటర్ ఫాల్ అయితే కలర్స్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంది, కలర్ కలర్ మారుతూ ఉంది. మొత్తం ఎలా మారిపోతుందంటే ఒకసారి గ్రీన్, ఒకసారి రెడ్ అలా చేంజ్ అవుతూ అనిపించింది. ఎక్కడ ఎక్కువ అయ్యప్ప స్వాములు ఉంటారు కదా మాలలు వేసుకొని, వాళ్ళైతే అక్కడ ఎక్కువ స్నానాలు చేసి గుడి లోపలికి వెళ్తూ ఉన్నారు. మేమైతే అక్కడ శివయ్య దర్శనం చేసుకున్నాక పక్కనే ఒక ఎగ్జిబిషన్ అయితే ఉన్నిందండి తిరుపతిలో, అక్కడికైతే వచ్చామన్నమాట. మేము మామూలుగా అయితే ఒక కపిల్ తీర్థంకి ఒకటే వెళ్దాం అనుకున్నాము. ఎగ్జిబిషన్ అయితే అసలు అనుకోలేదండి వెళ్దామని, అసలు మాకు ఇక్కడ ఉన్న విషయం కూడా తెలియదన్నమాట. మా ఆయన అయితే చెప్పాడు, మా ఆయన గూగుల్లో చూసి ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉందంట, సరే లక్కీకి ఇష్టం కదా ఇలా ఎగ్జిబిషన్కి వెళ్ళడం అని చెప్పి అప్పటికప్పుడు అనుకొని ఇక్కడికి వచ్చామండి. ఈ ఎగ్జిబిషన్ ఎలా ఉందంటే మీరే చూస్తే షాక్ అయిపోతారు, అలా అంత బాగుంది లోపలైతే. బయట అయితే రాముడిది మొత్తం మీరే చూస్తున్నారు కదా, బయట అయితే కొన్ని ఫొటోస్ అరేంజ్ చేస్తున్నారు. రాముడు బంగారు లేడీ కోసం పోయేది, సీతమ్మను రావణాసురుడు ఎత్తుకొని పోయేది, యుద్ధం జరిగేది, అవన్నీ కొన్ని ఫొటోస్ అయితే అరేంజ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా లోపల ఎలా ఉందో, ఇది చూస్తే మీకు ఏమైనా గుర్తొస్తుందా? అదేనండి మన అయోధ్య రామ మందిరం అన్నమాట. సేమ్ అలానే అయోధ్య రామ మందిరం ఎలా ఉందో సేమ్ టు సేమ్ అలానే మొత్తం సెట్టింగ్ చేశారండి. మాకైతే మేము చూస్తూనే షాక్ అయిపోయామన్నమాట. సేమ్ మాకు అయోధ్య వచ్చినంత ఫీలింగ్ అనిపించింది. ఇంకా లోపలికి కొంచెం మనం అయోధ్య రామ మందిరంకి లోపలికి వెళ్తే రామయ్య ఎలా ఉంటాడో సేమ్ ఇక్కడ ఈ సెట్టింగ్లో లోపలికి వెళ్ళామంటే ఈ సెట్టింగ్ అయోధ్య రామ మందిరం లోపలికి రామయ్య దర్శనం అయితే మాకు జరిగిందండి. చాలా బాగా అనిపించింది. మామూలుగా అయితే ఒక గుడిలో ఎలా ఉంటుందో కన్స్ట్రక్ట్ చేస్తే సేమ్ అలానే సెట్టింగ్ చేశారండి మొత్తం. ఇక్కడ స్తంభాలు కానీ ఆ రామాయణ పెట్టడం కానీ చాలా బాగా అనిపించింది. మేము పెట్టిన ఒక టికెట్ వర్త్ అనిపించింది మాకైతే. దీనికి వచ్చి ఒక టికెట్ ఒక పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అండి. అబోవ్ ఫోర్ ఇయర్స్ ఉంటే పిల్లలు కూడా హాఫ్ టికెట్ తీసుకోవాలి. ఇంకా అలా రామయ్య దర్శనం చేసుకున్నాక ఇలా లోపలికైతే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇంకా లోపలికి ఎంటర్ అవుతూనే షాప్స్, ఫుడ్ స్టాల్స్ అంట, ఎగ్జిబిషన్ అవన్నీ పెట్టున్నారు, లైన్గా ఉన్నాయి. మేమైతే ఈ షాపింగ్కి ఈ ఫుడ్ స్టాల్స్ కంటే బయట చాలాసేపు టైం స్పెండ్ చేసామండి గుడి దగ్గర అయితే. ఆ సెట్టింగ్ దగ్గర మాకు నిజంగా అయోధ్యకు వెళ్ళినంత ఫీలింగ్గా అనిపించింది అనమాట. అందుకే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. కానీ మేమైతే ఇక్కడ ఎగ్జిబిషన్లో ఏ షాపింగ్ చేయలేదండి. ఎందుకంటే మేము నెక్స్ట్ డే తిరుమలకి వెళ్ళాలి కదా, తిరుమలలో ఎట్లయినా షాపింగ్ చేస్తాము. ఇక్కడ ఎగ్జిబిషన్లో ఎందుకులే అని చెప్పి జస్ట్ అలా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అలా లోపలికి వెళ్తూ ఉంటే ఫుడ్ స్టాల్స్ అంట, ఇలా డ్రెస్ షాప్స్, ఇంకా కొన్ని గేమ్స్ అంట. ఎగ్జిబిషన్ అంటే ఇలా రింగ్ గేమ్ కానీ, బాల్స్ గేమ్ కానీ, షూటింగ్ గేమ్ కానీ కంపల్సరీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా మెయిన్ ఎగ్జిబిషన్ అంటే మనకు గుర్తొచ్చేది ఇలా అప్పడమే కదండి. ఇలా పెద్ద పెద్ద అప్పడాల మీద వాళ్ళు మసాలా పొడి చల్లి ఇస్తే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎగ్జిబిషన్కి వెళ్ళామంటే అది కంపల్సరీ తినాల్సిందే కదా. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్తే ఇలా ఒక ఐస్ క్రీమ్ షాప్ లాగా కనిపించింది అనమాట. కోన్ ఐస్ క్రీమ్ అంటే నేను ఏదో అనుకున్నాను, కానీ అదైతే వాళ్ళు ఈ మధ్య యూట్యూబ్లో ట్రెండింగ్ అవుతూ ఉన్నాయి కదండి వీడియోస్. ఇలా ఐస్ క్రీమ్ చేతికి ఇచ్చినట్లు ఇచ్చి వాళ్ళు ఏదో మ్యాజిక్ చేసి మళ్ళీ వాళ్ళే తీసుకొని లాస్ట్కి అయితే మన చేతిలో పెడతారు కదా, అదే అన్నమాట. ఇది ట్రిక్ ఏదో వాళ్ళు ప్లే చేస్తూ ఉంటారు. నేనైతే మా లక్కీతో చేపిద్దాంలే అనుకున్నాను, కానీ మా లక్కీ నాకు వద్దంటే వద్దని చెప్పాడనమాట. వాళ్ళు ఎక్కువసేపు ఇలా ఆడుకున్నారనుకోండి చేతికి ఐస్ క్రీమ్ ఇవ్వకుండా మా లక్కీతో, మా లక్కీ కోపం వచ్చి పక్కకు కూడా వచ్చేస్తాడనమాట. ఎందుకే మేము కూడా వద్దనుకున్నాము. ఇలా ఎవరితోనో ఆడిపిస్తూ ఉంటే ఇలా చూస్తూ వీడియో తీసుకున్నామన్నమాట మేమైతే. ఈ ఎగ్జిబిషన్లో అయితే పెద్ద పెద్ద రెండు జైంట్ వీల్స్ ఉన్నాయి, రెండు కొలంబస్లు ఉన్నాయి, అన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయండి. ఇంకా ఇక్కడ మేమైతే ఏది ఎక్కలేదు, మాకెందుకంటే ఇవన్నీ ఎక్కాలంటే కొంచెం భయం అన్నమాట. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేటివి కూడా హెలికాప్టర్స్ అంట, ఇలా మినీ మినీ కార్స్ చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. కానీ మా లక్కీ కనిపించింది ఏమంటే అది ఎయిర్ బెలూన్ మాత్రమే కనిపించింది, అదే ఎక్కాలని చెప్పాడనమాట. అది అక్కడ చూస్తే ఎవరు ఎవరు లేరండి పిల్లలు, కానీ మా లక్కీ ఎక్కుతూ ఎక్కుతా అంటుంటే సరేలే అని మా లక్కీని ఎక్కిపించాము. ఇంకా ఇదేమంటే అది బైక్ లాగా కనిపించింది, అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, అది అస్సలు ఎక్కలేదండి మా లక్కీనైతే. ఈ పక్కనే వాటర్ బోట్ కనిపించింది, అది కూడా వద్దంట. మా లక్కీకి అయితే ఎయిర్ బెలూనే కావాలి అంటే లాస్ట్కి అయితే ఎయిర్ బెలూనే ఎక్కేశాడు. ఇక్కడ చూస్తున్నారా, ముందైతే అంత ఇంట్రెస్ట్ చూపించాడు కదా ఎక్కుతా ఎక్కుతా అని, అది ఎక్కేటప్పుడు మాత్రం భయపడుతున్నాడు అనమాట, ఏడ కింద పడతాడో అని చెప్పి. అక్కడ ఇంకా ఆడ వర్క్ చేసే అతను ఉంటాడు కదా, ఆ బాబుని అడిగితే ఆ బాబు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఆ బాబు చేయి పట్టుకుంటే పైకి కొండ ఎక్కినట్లు ఎక్కుతూ ఉన్నాడు అనమాట. తర్వాత ఇంక ఎలాగోలా ఇంకా అది దిగేస్తూ ఉన్నాడు. ఒకసారి బెంగళూరులో అయితే మేము ఎగ్జిబిషన్కి వెళ్ళున్నామండి, అప్పుడు చాలా బాగా ఎక్కాడు. వాడంతకు వాడే అన్నిసార్లు ఎక్కి దిగాడనమాట. మేబీ గ్యాప్ వచ్చింది కదా, దానివల్ల ఇప్పుడు భయపడుతున్నాడు అనుకుంటా. ఇంకా తర్వాత అవన్నీ తిరిగేసి మేమైతే కొన్ని గేమ్స్ ఆడదాం అనుకున్నాను. నేనైతే నేనైతే మేము కాదు నేనైతే అనుకున్నాను. మా ఆయన అయితే వద్దని చెప్పాడు, అవి వేస్ట్, వాళ్ళన్నీ మోసం చేస్తారన్నాడు. కానీ నేనే ఇలా ఆడాలనుకొని చెప్పి ఆడానమాట.
కానీ అది తక్కువ నెంబర్ పడితేనే మనకు పెద్ద గిఫ్ట్స్ వస్తాయంట కదా. నాకు మటుకు అది ఎక్కువ ఎక్కువ నెంబర్లే పడ్డాయండి. అన్ని పాయింట్స్ కలిపితే నాకు లాస్ట్కి అయితే ఏం గిఫ్ట్ వచ్చిందంటే మజ్జిగ కవ్వం వచ్చిందండి. తర్వాత అయితే మా లక్కీ నేను ఆడతాను నేను ఆడతాను అని చెప్పి వాడు కూడా ఆడాడనమాట. వాడికి కూడా సేమ్ మజ్జిగ కవ్వమే వచ్చింది. వాళ్ళు వచ్చేసి సరే అండి నేను వేరే గిఫ్ట్ ఇస్తాలే అని చెప్పి ఏదో బాక్స్ ఇచ్చారు. నాకైతే మజ్జిగ కవ్వము, వాడికైతే బాక్స్ వచ్చింది. తర్వాత మేము బయట టిఫిన్ తినేసాము. బయట ఇడ్లీ దోశ అవన్నీ తిన్నాము. చాలా బాగా అనిపించింది బండి మీద. ఎందుకంటే హోటల్లో పెద్ద పెద్ద హోటల్స్లో తిన్నా కూడా అంత టేస్ట్ అనిపిదేమో. మామూలుగా అయితే తిరుపతికి వచ్చామంటే ఇడ్లీ తినాల్సిందే అండి. ఇడ్లీ అయితే అంత బాగుంటుంది. ఆ బండి మీద అయితే ఇడ్లీ కానీ దోశ కానీ చిన్న చిన్న బోండాలు వేస్తూ ఉన్నారు అవి, ఇంకా పూరీలు మేమైతే అన్నీ టేస్ట్ చేసాము. అదొకటి అదొకటి చాలా బాగా అనిపించాయండి మాకైతే. ఇంకా మా లక్కీ అక్కడ తినలేదన్నమాట పూరి, అందుకే మా లక్కీ కోసం పూరి తీసుకున్నాము. పూరి రూమ్కి తెచ్చేసుకొని ఇంకా మా లక్కీకి తినిపించేసాను. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా ఫుల్గా నిద్రపోయామండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను ఇందాక చూపించాను కదా వీడియోలో తిరుమల కొండలు, చాలా ప్లెజెంట్గా అనిపించిందండి మాకైతే పొద్దున్న లేస్తూ చూస్తూనే. ఇంకా మా ఆయన అయితే బ్రష్ చేస్తూనే కాఫీ కలుపుకుంటూ ఉన్నాడు. ముందు రోజు ఆర్డర్ పెట్టుకున్నాం కదా కాఫీ, చాలా స్వీట్ అనిపించి మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలనిపించలేదు మాకైతే. దానికోసమే మా ఆయన అయితే రూమ్లోనే కాఫీ కలుపుతూ ఉన్నాడు. నాకు ఒక కప్పు, మా ఆయనకు ఒక కప్పు అని కలుపుతూ ఉన్నాడు అనమాట. ఇలా తిరుమల కొండలు చూస్తూ కాఫీ తాగాలంటే అదృష్టం ఉండాలి కదా, అది ఎప్పుడొకసారి కానీ అదృష్టం రాదు కదండి. అది వచ్చినప్పుడే మనం చూసుకోవాలి. అందుకే మేమైతే ఇలా కాఫీ తాగుతూ తిరుమల కొండలు చూసుకుంటూ అలా అయితే అయిపోయిందనమాట. తర్వాత మేము ముగ్గురం రెడీ అయిపోయి కిందకి వెళ్తున్నాము. ఇక్కడ మేము తీసుకున్న హోటల్లోనే మాకైతే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉండిందండి, దానికోసమే వెళ్తున్నాము. మళ్ళీ మేము తిరుమలకి స్టార్ట్ అవ్వాలి కదా, ఫస్ట్ తినేసామంటే తర్వాత మళ్ళీ కొంచెం రెడీ అయిపోయి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని వెళ్ళొచ్చులే అని ముందైతే బ్రేక్ఫాస్ట్ తినేదానికి వచ్చామన్నమాట. ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతూనే మనమే ఇలా కాఫీ రెడీ చేసుకోవచ్చు అంట. ఇక్కడ కాఫీ బీన్స్ అవన్నీ ఉన్నాయి. మేబీ దానికి సపరేట్ అమౌంట్ ఉంటుంది అనుకుంటా, దానికి అమౌంట్ పే చేస్తేనే ఇక్కడ మనం కాఫీ రెడీ చేసుకోవచ్చు అనుకుంటా. అప్పటికైతే అంతగా ఎవరూ లేరండి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే, ఒకరో ఇద్దరు ఉన్నారంతే. ఇంకా ఆ రోజు హోటల్లో అయితే ఏమేం బ్రేక్ఫాస్ట్ వాళ్ళు అరేంజ్ చేశారో మీకు కూడా చూపిస్తున్నాను పదండి. ఇక్కడ ఫస్ట్లో అయితే ప్లేట్స్ అవన్నీ పెట్టున్నారు, ప్లేట్స్, స్పూన్స్, ఫోక్ స్పూన్స్ అవన్నీ పెట్టున్నారు. ఇంకా ఫస్ట్లో పైనాపిల్ పీసెస్ ఉన్నాయి, పపాయా పీసెస్ ఉన్నాయి, తర్వాత సలాడ్ లాగా పెట్టున్నారు. సలాడ్ అంటే ఇలా బాయిల్డ్ పీనట్ లాగా పెట్టారనమాట. ఇంకా తర్వాత పక్కనే ఇలా ఫ్రూట్ కేసరి కూడా ఉండింది. కేసరి అంటే మా లక్కీకి చాలా ఇష్టం అనమాట. అందుకే ఫస్ట్ చెప్తున్నాను మా లక్కీతో, లక్కీ మీకోసం కేసరి పెట్టారు, ఫస్ట్ కేసరి తిను అని చెప్తున్నాను. ఇంకా దాని పక్కనే ఇలా మసాలా ఓట్స్ పెట్టిన్నారు. వాళ్ళు అరేంజ్ చేసిన ప్రతి ఒక్క ఫుడ్ ఐటెం అయితే వేడివేడిగా చాలా బాగున్నాయండి. తర్వాత ఇడ్లీ ఉండింది, ఇంకా పక్కనే వడ, ఇంకా మసాలా ఊతప్పం అంట. మసాలా ఊతప్పం అయితే చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. తర్వాత పక్కనే టమాటా రైస్, ఇంకా సేమియా బాత్, I mean సేమియా ఉప్మా. తర్వాత పక్కనే ఇక్కడ పొంగల్ కూడా ఉండింది. పొంగల్ అయితే అప్పటికి ఎవరు ఇంకా స్టార్ట్ చేయలేదు అనుకుంటా, అలానే బాగా వేడిగా ఉండే. తర్వాత పక్కనే సాంబారు ఉండింది, వేడివేడి సాంబారు. ఇంకా వైట్ చట్నీ, వైట్ చట్నీ అంటే పప్పుల చట్నీ అంటాము, శనక్కాయల చట్నీ అంటాము, అది ఉండింది. తర్వాత రెడ్ చట్నీ అనమాట, రెడ్ చట్నీ ఉండింది. తర్వాత పాలక్ చట్నీ, పాలక్ చట్నీ ఉండింది. తర్వాత పక్కనే కార్న్ఫ్లెక్స్ ఇంకా చాకోస్ కూడా ఉన్నాయండి. దాని పక్కనే అయితే వడిలా మిల్క్ షేక్ ఉండింది. ఇంకా కీరకాయ, టమాటా, ఇంకా ఏదో బాయిల్డ్ గ్రేప్ జ్యూస్ అంటే అది కూడా ఉండింది. ఇంకా పిల్లల కోసం కావాలంటే bread, jam, fruit jam, butter, ఇంకా పిల్లల కోసం కేక్స్ అంట, కప్ కేక్స్ అవన్నీ ఉన్నాయి. మనమే బ్రెడ్ని అయితే టోస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్రెడ్ శాండ్విచ్ మేకర్ లాగా పెట్టున్నారు. తర్వాత టీ, కాఫీ అవి కూడా ఉన్నాయి. నేనైతే ప్లేట్లో ఊతప్పము, కొంచెం కేసరి బాతు అవన్నీ పెట్టుకొని వచ్చాను, వడ అంతా. ఇంకా మా లక్కీ కోసం అయితే వెన్నీలా మిల్క్ షేక్, చాకోస్ అవి వేసుకొని వచ్చాను. కొన్ని ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాం ప్లేట్లో. ఇంకా మా ఆయన అయితే ఇవి పెట్టుకున్నాడు, ఇడ్లీ, వడ, ఊతప్పం, పపాయ పెట్టుకొని వచ్చాడు. ఇంకా మా లక్కీకి అయితే ఇక్కడ నేను తినిపిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా మా లక్కీ కోసం బ్రెడ్ తీసుకొని వచ్చాం కదా, ఇంకా దాన్ని అయితే బ్రెడ్ పైన జామ్ పూయాలని ట్రై చేస్తూ ఉన్నాడు. అదేదో ఒక హ్యాపీనెస్ అనమాట. అలా పూసుకొని మా లక్కీ అంతకు మా లక్కీనే పూసుకొని తింటే అదొక హ్యాపీనెస్. ఇంకా మా లక్కీకి చాకోస్ అలా పాలల్లో వేసుకొని తీసుకొని వచ్చాము. అది బాగా నచ్చిందంట, తింటూ ఉన్నాడు. కేసరి బాత్ కూడా మా లక్కీకి చాలా ఇష్టమే. ఇంకా నేను అయితే ఒక పక్క తినిపిస్తున్నాను, ఒక పక్క నేను తింటూ ఉన్నాను. ఊతప్పం అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగా అనిపించిందండి. ఇంకా తర్వాత నేను మళ్ళీ కొంచెం పొంగల్ పెట్టుకొని వచ్చాను. పొంగల్ సాంబార్ కూడా చాలా బాగుండింది. ఇంకా నా కోసం అయితే టీ తెచ్చుకున్నాను, మా ఆయన కోసం అయితే కాఫీ తెచ్చాను. ఇందాక చెప్పాను కదా, ముందు ముందు రోజు మేమైతే కాఫీ ఆర్డర్ పెట్టుకున్నాము రూమ్కి అని చెప్పి, కాఫీ చాలా తీయగా ఉందని చెప్పి. అప్పుడు కూడా కొంచెం కాఫీ స్వీట్ అనిపించిందండి, కాఫీ టీ రెండు కూడా. తర్వాత మేమైతే మా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని తిరుమలకి స్టార్ట్ అవుతున్నాము. తిరుమలకి వెళ్ళాక అక్కడ ఏమేం జరిగింది, అక్కడ ఎలా ఉండిందో మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.